తదా శరీరాన్ని విహాయ జీర్ణ అన్యాని సంయాతి నవాని. ఎట్లాగైతే ఒక వ్యక్తి తను వేసుకునేటువంటి బట్టలు మురికి అయిపోయి చిరిగిపోతే దాన్ని వదిలి కొత్త బట్టలు ధరిస్తాడో, అట్లాగా ఈ శరీరంలో ఉండేటువంటి ఆత్మ కూడా ఈ శరీరం ఎప్పుడు తనకు పనికిరాదనిపిస్తుందో దాన్ని వదిలేసి కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. అంతే కదా. ఎంత సులువైనటువంటిది. చొక్కా మాసిపోతే, చొక్కానండి అంగేనండి రెండు మంచి మాటలే. ఏ ఏ ప్రాంతం వాళ్ళు ఆయా ప్రాంతపు యాస ఉండడం చాలా మంచిది. ఆ చొక్కాను అంగియో, ఈ అంగి మాసిపోతే తీసి కొత్త అంగి వేసుకున్నట్టుగా శరీరం కూడా ఇది పనికిరానప్పుడు కొత్త శరీరాన్ని ఆత్మ తీసుకుంటుంది. ఈ విషయంలో బాధపడాల్సిన పని లేదు. అయితే భగవంతుడు ఇక్కడ కొద్దిగా బయటకు వచ్చి ఆలోచిద్దాం. ఈ రెండు శ్లోకాలు చెప్పిన పాపానికి ఏంటి? ఎట్లాగో పుట్టేవాడు జాతస్య ధ్రువో మృత్యు ధ్రువం జన్మ మృతస్య మృతస్య చ తస్మాద్ అపరిహార్యార్థే నత్వం శోచితుం అర్హసి.
జన్మ భార్యతే నత్వం
ఇది ఒక శ్లోకము. తర్వాత వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి. ఈ రెండు మూడు శ్లోకాలు చెప్పిన పాపానికి ఆహా పోయిన వాళ్ళ గురించి చెప్తున్నాడు కదా కృష్ణుడు అని చెప్పేసి భగవద్గీత తీసుకొచ్చేసి ఘంటసాల గారు చాలా బాగా పాడారు నిజానికైతే. ఆ తీసుకొచ్చి మైకులలో పెట్టి క్యాసెట్లు వేసి సీడీలు వేసి పెన్ డ్రైవ్లు వేసి ఎక్కడెక్కడ పోయారో దేహం చాలించారో ఆ దేహాన్ని తీసుకెళ్ళిపోతుంటే ఆ శ్లోకాలు పెట్టడం. చనిపోయినప్పుడు పెట్టాల్సిన శ్లోకాలు కాదు ఇవి. కేవలం ఈ నాలుగైదు శ్లోకాలు మాత్రమే జన్మ మృత్యు గురించి చెప్పింది అంతే. భగవద్గీత పోయిన తర్వాత మనందరం వినటానికి కాదు, బ్రతికున్నప్పుడు వింటే దానివల్ల లాభం.
హరి బోల్.
కానీ కేవలం మన తెలుగు రాష్ట్రాల్లోనే ఈ అలవాటు ఇప్పుడిప్పుడు కొద్దిగా మారుతుంది లేండి, ఇప్పుడిప్పుడు తగ్గించారు. కాబట్టి మీకు ఎక్కడైనా సరే ఈ సందర్భం వచ్చి ఇలా మీరు వినాల్సి వస్తే చెప్పండి, అక్కడ భగవద్గీత పోయినప్పుడు పెట్టేది కాదు, బ్రతికి ఉండగానే వినాల్సింది. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, వల్లు ఉన్నప్పుడే భగవద్గీతను వినగలగాలి. అక్కడ ఇల్లు చక్కబడాలి, ఇక్కడ వల్లు చక్కబడాలంటే ఉన్నప్పుడే, అంటే శరీరంలో ప్రాణం ఉన్నప్పుడే భగవద్గీతను వినాలి. సరే, ఇప్పుడు మనకు ప్రశ్న రావాలి, ఏమిటి? శరీరం పాతదైతే కొత్త శరీరాన్ని ఆత్మ తీసుకుంటుంది, చొక్కా మురికిదైపోయి చిరిగిపోతే కొత్త చొక్కా వేసుకున్నాను, బాగుంది. అట్లాంటప్పుడు మనిషి పుట్టి ముసలివాడైపోయి నడవలేక, వినలేక, చూడలేక, తినలేక, ఏ పని చేయలేక ఉండి ఉంటే అప్పుడు వాడి శరీరం పని చేయదు. కాబట్టి అప్పుడు ఆత్మ అక్కడి నుండి వెళ్ళి ఇంకో శరీరాన్ని తీసుకుంటే బాగుంది, న్యాయం.
మరి అదేంటి ఎప్పుడు పడితే అప్పుడు ఏ క్షణాను ఊరను అడవిను ఉదక మధ్యమునను ఎప్పుడు ఏ క్షణాను ఎప్పుడు ఏదయ్యేది అర్థం కాదు కదా. విశ్వాసే నహి విశ్వాస కదారుద్ధో భవిష్యతి. మన భవిష్యత్తు ఏ క్షణంలో ఏమవుతుందో తెలియదు కదా. మరి ప్రాణాలు పోవడం ఎప్పుడవుతుందని ఎవరికి తెలుసు? ముసలితనంలో మాత్రమే పోతారా? కొందరు నడి వయస్సులోనే పోయారు, కొందరు చిన్న వయసులోనే పోతున్నారు. మరి ఇదేంటి, నడి వయసులో ఉన్నవాడు యువకుడు, శరీరం బాగా ఉంది, శరీరం పనిచేస్తుంది, అట్లాంటప్పుడు శరీరాన్ని ఎందుకు వదిలిపెట్టాల్సి వచ్చింది కదా? ముసలిదైతేనే వదిలిపెట్టాలి. మన నడి వయసులో ఉన్నప్పుడు ఎందుకు శరీరాన్ని వదిలిపెట్టడము, ఎందుకు చనిపోవడం జరుగుతుంది? ఈ ప్రశ్న వేసినప్పుడు పెద్దలు ఒక చక్కటి ఉదాహరణ చెప్పారు ఆచార్యులు. ఏమిటంటే, ఒక బాగా కలిగిన ఇల్లాలు ఉంది, ఉన్న కలిగిన ధనవంతురాలు. ఆవిడ ఒక పట్టు చీరను లేదా ఒక మంచి వస్త్రాన్ని తీసుకుంది, కొనుక్కుంది. ఈవిడికి ఎంత డబ్బు అంటే మన అంబానీ గారు లాంటి అనుకుందాం, వాళ్ళ ఫ్యామిలీ లాంటిది అనుకుందాం, లేదా ఓమ్ని గోటి వాళ్ళ లాంటిది అనుకుందాం. ఈవిడ చీర తీసుకుంది, చాలా బాగుంది, విలువైనది. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు కట్టింది. కట్టిన తర్వాత విసుగు అనిపించింది. అంటే కొత్త మోడల్ వచ్చింది మార్కెట్లో, కొత్తది వచ్చినప్పుడు పాతది. ఆవిడ ఏం చేసింది, ఈ 3-4 సార్లు కట్టి విడవగానే తనేమనుకుంది, ఇంకా నాకు అక్కర్లేదు అని చెప్పేసి ఈ చీరను తీసుకెళ్లి ఇంట్లో పనిచేసేటువంటి పనమ్మాయికి ఇచ్చింది. ఆ పనమ్మాయి ఎంతో సంతోషంగా తీసుకుంది ఆ చీర. తీసుకుని, ఎంత బాగుందో, ఇన్ని వేలు పెట్టి నేను కొనగలనా అని, ఎంత మంచి చీర వచ్చింది, మా అమ్మగారు ఎంత మంచి ఆవిడో అనుకుంది. ఆవిడ తీసుకుంది. ఇప్పుడు తీసుకుంటున్నారో లేదో నాకు తెలీదు, కానీ కథలో ఉదాహరణకి చెప్తాను. ఆవిడ తీసుకుని ఆవిడ 3-4 సార్లే వాడుతుందా? ఒక 3-4 సంవత్సరాలు వాడింది ఆవిడ. ఎందుకు ఆవిడ ఎక్కువ రోజులు వాడింది అదే చీరని. వాడిన తర్వాత ఆమె ఏమనుకుంది, అబ్బా నీళ్లు వాడాను, ఇంకా మా అమ్మగారు ఇంకా కొత్త ఒకటి రెండు ఇచ్చారు, ఆవిడ వాడి వదిలేసినది, ఇప్పుడు నేనేం చేస్తాను, ఈ నీళ్ళు వాడింది ఇంకా నాకు అక్కర్లేదు, ఇప్పుడు కాస్త రంగు కూడా వెలిసిపోయింది, అప్పటంత షైనింగ్ లేదు. కాబట్టి ఆవిడేం చేసింది, వాళ్ళ ఇంటి దగ్గరలో గుడిసెలో ఉండే ఒక పేద ఆవిడకి ఇచ్చింది. ఆవిడ రంగు వెలిసిపోయింది నాకు వద్దంటుందా, తనకు మొత్తానికే లేదా పాపం. ఆమె ఏం చేసింది, అబ్బా చాలా సంతోషంగా తీసుకుంది ఆవిడ. ఆవిడ వేయడం మొదలు పెట్టింది. ఎన్ని రోజులు వేసిందంటే అది మొత్తం చిరిగి మళ్ళీ దానికి కుట్లేసేంత వరకు వేసింది ఆవిడ.
హరి హరి బోల్.
ఇప్పుడు వస్త్రాన్ని 3 రకాల వ్యక్తులు 3 రకాలుగా వాడారు. బాగా ఉన్నావిడ ఎన్ని రోజులు వాడిందండి?
4 సార్లు.
ఓ 4-5 సార్లు వాడింది.
కాస్త మధ్య తరగతి ఆవిడ కొన్ని ఏళ్ళు, 2-3 ఏళ్ళు వాడింది. మరీ దిగువ తరగతి ఆవిడ అది జీర్ణమైపోయి కుట్లేసి అతుకులేసేంత వరకు వాడింది. కాబట్టి ఈ శరీరములో ఆత్మ కూడా కొన్నిట్లలో కొన్ని రోజులు ఉంటుంది, కొన్నిట్లలో కాస్త నడిడి వరకు ఇంకాస్త పై ఎక్కువ రోజుల వరకు ఉంటుంది, కొన్నిట్లలో పూర్తిగా శుష్కించిపోయి పూర్తిగా వృద్ధాప్యం వచ్చి పండిన తర్వాత కానీ పోతుంది. ఇంతే. శరీరాన్ని ఎంతవరకు వాడాలి అని ఉంటే కర్మవశాన అంతవరకు వాడుతుంది. ఇది దానికి సంబంధించినటువంటి లాజిక్. అర్థమవుతుంది కదా? సో కాబట్టి శరీరం వదలడం అనేది సహజ సిద్ధంగా జరిగేదే. ఈ వదులుతున్నాము అంటే, ఈ శరీరం వదులుతున్నాము అంటే అసలైనది ఇంకొకటి ఉంటుంది కదా, ఆ అసలైనదే ఆత్మ. కాబట్టి అర్జున, నీవు నీ శరీరము నీవు అనుకుంటున్నావు, శరీరం నీవు కాదయ్యా, నీలో ఉండేటువంటి ఆత్మయే నీవు. మరి ఎటువంటిదయ్యా ఆ ఆత్మ అంటే అజహ నిత్యః శాశ్వతః అయం పురాణః న హన్యతే హన్యమానే శరీరే. 5 లక్షణాలు భగవంతుడు చెప్తున్నాడు జీవుడి యొక్క ఆత్మ గురించి. ఏమిటి? అజహ, మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి, ఈ శరీరం పుట్టింది, శరీరం పోతుంది, లోపల ఉండేటువంటి ఆత్మ మాత్రము అజహ, దానికి పుట్టుకంటూ లేదు, అది పుట్టడం అంటూ లేదు. పుట్టడం లేదు అంటే లేదు అని కాదు, ఎప్పటి నుండో ఉంది అని అర్థం. అజహ నిత్య, ఎప్పటికీ దానికి పుట్టుక లేదు, ఎప్పటికీ ఉంటుంది, నిత్యముగా ఉంటుంది. శాశ్వత అయం పురాణ, ఇది అత్యంత పురాణమైనది, ఎప్పటి నుండో ఉన్నది. ఎప్పటి నుండి ఉంది అంటే పరమాత్మ ఎప్పటి నుండి ఉందో అప్పటి నుండి ఆత్మ కూడా ఉన్నది. కాబట్టి మనం ఇప్పుడు వచ్చిన వాళ్ళం కాదు. అందుకే మన ధర్మాన్ని సనాతన ధర్మము అంటాం. చాలా మంది ఇప్పుడు హిందూ అంటున్నాం, హిందూ ధర్మమే. దీనికి ఇంకొక పేరు ఏమిటి? సనాతన ధర్మము. సనాతనము అంటే అర్థం ఏంటి? దేనికైతే ఆది అంతము అంటూ ఉండదో అది సనాతనం. శాశ్వతంగా వెలుగొందేది సనాతనం. ఎందుకంటే మనం ఎప్పుడు శాశ్వతంగా ఉండే వాళ్ళం అనుకుంటాం కాబట్టి. ఎప్పటికీ ఉంటామా? ఎప్పటికీ ఉంటాం. కేవలం శరీరం మారుతుందంతే. ఈ శరీరం మార్పు అనేది లేదు, ఈ జన్మ తర్వాత ఇంకొక జన్మ తీసుకోవడం అనేది ఏదైతే ఉందో ఈ సిద్ధాంతము ప్రపంచంలో ఇంకా ఏ ఇతర ధర్మంలో కానీ, ఇతర మతంలో కానీ, ఇంకా ఏ ఇతర సాంప్రదాయంలో కానీ లేదు. కేవలం సనాతన ధర్మంలో మాత్రమే ఉంది. సనాతన ధర్మం యొక్క మౌలికమైన the fundamental rule, foundation, basic of Hinduism or Sanatana is believing in rebirth, reincarnation. When God comes, it is incarnation. When we come, it is birth.
సో మన యొక్క ముఖ్యమైనటువంటి సిద్ధాంతము పునర్జన్మ ఉంటుంది, ఇదే ఇక్కడ చెప్తున్నాడు భగవంతుడు. అవునండి ఉంటుంది, బాగానే ఉంది. సరే ఈ జన్మంటూ ఉందిగా, దీని సంగతి చెప్పండి. మరి ఈ జన్మంటూ ఉన్న తర్వాత ఇన్ని రకాల వ్యామోహాలు ఉన్నాయి, మరి ఎట్లాగండి ఈ వ్యామోహాలన్నింటినీ వదిలిపెట్టి మీరు ప్రతి నెల నెలకొకసారి సత్సంగాన్ని ఏర్పాటు చేసుకుంటున్నారు? వారానికి ఒకసారి సత్సంగం పెట్టుకునేంత మాకు ఆ ఏమంటారు ధృతి కలగాలి, ఆ పట్టుదల కలగాలి, ఆసక్తి పెరగాలి. ఏంటి మనం ఈ మోహాన్ని ఎలా జయించగలగాలి అంటే ఒక కథ తెలుసుకుందాం. ఒక శిల్పి ఉన్నాడు, శిల్పి స్కల్ప్టర్, శిల్పాలు చెక్కేవాడు. ఈయనేం చేశాడు, రకరకాల శిల్పాలు చెక్కాడు. చెప్తే చాలా పేరు వచ్చింది ఆయనకి. ఒకనొకసారి అనుకున్నట్ట, ఇన్ని రకాల శిల్పాలు చెక్కాను కదా, ఒక అద్భుతమైనటువంటి శిల్పాన్ని చెక్కుతాను, ఎటువంటిదంటే ప్రపంచం ఆశ్చర్యపోవాలి అని ఏం చేశాడట, తన్ను తాను చూసుకుంటూ అద్దంలో తనలాంటివే ఇంకో రెండు శిల్పాలు చేశాడు. మూడు, ఒకటి తను, తనలా అంటే ముమ్మూర్తులా అంటే కొద్దిగా అయినా సరే తేడా లేకుండా తను ఏ విధంగా ఉన్నాడో అలాంటివి ఇంకో రెండు శిల్పాలు చెక్కాడు ఆయన. ఈ రెండు శిల్పాలు చెక్కిన శిల్పాలు తను ఈ మూడు కూడా వీధిలో తన ఇంటి గుమ్మం ముందు నిలబడ్డాడు. ఆ రెండు శిల్పాలు పెట్టుకున్నాడు, తను నిలబడ్డాడు కదలకుండా. ఈ వచ్చిపోయే వాళ్ళందరూ కూడా ఆ మూడింటిని చూసి అబ్బా ఒక్క మూర్తిలాగే ఉన్నాయి, మూడు ఒక్కరిలాగే ఉన్నాయి, ఇందులో నిజమైన శిల్పి ఎవడు, శిల్పం ఏది, అంటే మనిషి ఎవరు, శిల్పం ఏది, ఎవరికి అంటే తేడా గుర్తుపట్టలేనంత అద్భుతంగా చేస్తే మెచ్చుకుంటూ పోయేవాడు. ఈయన అయిపోతుంది. సరే ఇంత చేసినా ఎవరి కోసం యముడు ఆగండి, సమయం వచ్చింది, యమదూతల్ని పంపించారు. ఇద్దరు యమదూతల్ని పంపించాడు. రే ఫలానా ఊర్లో ఒక శిల్పి ఉన్నాడు, వాడి ఆయువు తీరిందిరా, దేహినోస్మిని యథాదేహే కౌమారం యవ్వనంజరా తదా దేహాంతర ప్రాప్తి, వాడి దేహాంతరము వాడి దేహాన్ని వదలాల్సిన సమయం వచ్చింది, కాబట్టి వెళ్ళి వాడి దేహం నుండి ప్రాణాన్ని తీసుకొచ్చేసి అని ఇద్దరు పంపించాడు. ఆ పంపించిన వాళ్ళు ఒకడు ఎక్స్పీరియన్స్డ్, ఒకడు న్యూ అప్రెంటిస్. ఈ అప్రెంటిస్ చేసేవాడు ఒకడు, బాగా ఎక్స్పీరియన్స్ పర్మనెంట్ ఎంప్లాయీ ఒకడు. ఇద్దరు యమభటులు వచ్చారు. ఆ ముగ్గురు వాడి ఇంటి ముందు ఆ సమయంలో శిల్పి ఆ శిల్పాలు మూడు వరుసగా నిలబడి ఉన్నాయి. ఈ ముగ్గురు వచ్చి ఆ ఇద్దరు యమభటులు వచ్చి ఆ మూడు శిల్పాలను చూశారు, ముగ్గురిని చూశారు. అరే ఇందులో నిజమైన శిల్పి ఎవడు, శిల్పం ఏది? ఇద్దరికి ఎక్స్పీరియన్స్ ఉన్నవాడికి అప్రెంటిస్కి ఇద్దరికి అర్థం కాలేదు ఇందులో ఎవడు శిల్పి. రాతి బొమ్మ నుండి లేదా శిల్పం నుండి ప్రాణాన్ని తీసుకెళ్ళలేం కదా. మన డ్యూటీ ఇప్పుడు మన టాస్క్ అకంప్లీష్ కావాలంటే ఎవడు శిల్పం తెలియాలిగా. ఈ కొత్తగా ఉన్నవాడు, ఎక్స్పీరియన్స్ లేనివాడు ఒకటే హైరాణ పడిపోయి, అబ్బబ్బా నేను ఫస్ట్ డే ఫస్ట్ టాస్క్ నాకు ఫెయిల్ అయిపోతుంది సార్, సార్ మీతో పాటు వచ్చాను, మీరు బాగా ఎక్స్పీరియన్స్, ఈ ముగ్గురిట్లో అసలు శిల్పం కూడా నాకు అర్థం అవ్వట్లేదండి, ఎందులో నుండి నేను ప్రాణం తీసుకెళ్ళాలి.
అంటే ఆ ఎక్స్పీరియన్స్ వాడు అన్నాడు, అందుకేరా బాబు ఎక్స్పీరియన్స్ బాగా సర్టిఫికేట్ తెచ్చుకొని చదువుకోగానే గొప్ప అనుకుంటున్నావు ఏంటి, నీకంటే తక్కువ చదువుకున్నా కానీ నాకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది, చెప్తాను చూడు అంటూ ఆ రెండు శిల్పాలు శిల్పి ఈ ముగ్గురు ముందు నిలబడి మెచ్చుకుంటున్నాడట. ఏమని? అబ్బా ఎంత గొప్పోడురా ఈ శిల్పి, నేను ఈ భూలోకంలో ఎంతో మంది ప్రాణాలు తీయడానికి వెళ్ళాను, ఎక్కడ కూడా ఎంతో మంది శిల్పుల్ని కూడా చూశాను కానీ ఇంత గొప్ప శిల్పిని చూడలేదు, తనను పోలినట్టే అచ్చుకు తిన్నట్టుగా దింపాడురా వీడు, చాలా గొప్పోడు అంటూ వాడిని మెచ్చుకోవడం మొదలుపెట్టాడు. మెచ్చుకోగానే ఆ మూడు శిల్పాలు అంటే రెండు శిల్పాలు ఒకడు అసలైన వాడు కదా, అసలైన వాడిలో మెల్లగా కనుబొమ్మ కాస్త పైకెక్కింది, కాస్త ఆ చిరుమందహాసం అంటాం కదా, ఆ కళ్ళలో వెలుగు వచ్చేసింది, ముఖం అలా వెలిగిపోయింది, చిన్నగా నవ్వు వచ్చినట్టుగా వచ్చింది. అర్థమైపోయింది ఆ ఫలానా వాడే మనిషి, మిగతా రెండు శిల్పాలు. సార్ సార్ గురువు గారు నాకు అర్థమైపోయింది, నేను దీన్ని పట్టుకుంటున్నా అంటే ఆగబోయి ఇంకా కన్ఫర్మ్ చేసుకుందాం, ప్రిలిమినరీ టెస్టే, మెయిన్స్ ఉంది ఇప్పుడు అంటూ అన్నట్ట. కానీ ఒక్కటి మాత్రం నిజం, నేను మేడ్చల్లో ఇంతకంటే గొప్పవాడు లేడు, కానీ కొంపల్లో ఒకరిని చూశాను రా, వీడికంటే గొప్ప శిల్పి వాడు, వీడు బాగా చేశాడు కానీ కొన్ని లోపాలు ఉన్నాయి. అక్కడ వాడు మాత్రం వీడికంటే బాగా గొప్పగా చేస్తాడు, వాడు ఇంకా వీడికంటే గొప్ప శిల్పి వాడే, వీడు వేస్ట్, ముందు అనుకున్నాడు వీడు గొప్పవాడని, చి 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 చాలా లోపాలు ఉన్నాయి వీడు చేయడంలో అని అన్నాడు. ఇంతకుముందు కొద్దిగా నవ్విన వాడు ఇప్పుడు బాగా బుసలు కొడుతున్నాడు, శ్వాస పెరిగింది, కోపం వచ్చి కనుబొమ్మలు ఎగిరేశారు, కళ్ళు ఎర్రగా అయిపోయాయి. మెచ్చుకున్నప్పుడు ఉబ్బిపోవడము, తిట్టగానే కృంగిపోవడము, కోపం తెచ్చుకోవడము, ఈ లక్షణాలు కనబడగానే ఆ నువ్వేరా అనుకున్నారు, పట్టుకున్నారు. రెడ్ హ్యాండెడ్ అంటాను చూడండి, అలా పట్టుకున్నారు, వండేసి. సో మనిషి తన చుట్టూ ఉండేటువంటి మోహాన్ని జయించగలగాలంటే ఈ రెండింటిని జయించగలగాలి. ఏమిటండి? ఒకరు మనల్ని నింద, స్తుతి, ద్వంద్వములు. ఒకటేమిటి? స్తుతి, మెచ్చుకుంటూ ఉంటారు మన చుట్టూ చేరి, ఏమంటామండి? భజన బృందం. నిజంగా హరిని భజిస్తే బాగుపడతాడు, హరిని భజించిన వాడు బాగుపడతాడు, నరుణ్ణి భజించిన వాడికే భజన బృందం అనే పేరు. వీరి నుండి చాలా జాగ్రత్త, ఎందుకు మనల్ని పట్టుకొని లాక్కెళ్ళిపోగలరు. అట్లాగే నిందించేవారు కూడా. ఈ నిందాస్తుతులు ఒకవేళ ఉన్నా నీ చుట్టూ ఉండేవాళ్ళు నిందించేవాడు ఉంటాడు, నిన్ను స్తుతించేవాడు ఉంటాడు, ఇద్దరు ఉంటారు, వాళ్ళని ఆపడానికి లేదు. నీవు వాటిని అంటకుండా ఉండగలిగేటువంటి స్థితి కలగాలి. స్థితి కలగాలి. నన్ను నిందించినా నన్ను స్తుతించినా నేను చెక్కు చెదరకుండా కదలకుండా నా పని నేను చేసుకోగలిగేటువంటి ప్రజ్ఞ నాకు కలగాలి అంటే ఏం చేయాలి? ఒక్కటే పని, సాధ్యమైనంత వరకు జీవితంలో ఏ అవకాశం వచ్చినా భక్తులు కనబడేట్టుగా ఉండండి, భక్తుల సాంగత్యంలో ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఎక్కడ సత్సంగం ఏర్పడినా జరుగుతున్నా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. భజన గురుగారు లాంటి వాళ్ళు వచ్చి చక్కగా భజన చేస్తుంటే, కీర్తన చేస్తుంటే నీకు నోరు తిరగకపోయినా పర్లేదు, అక్కడ వెళ్ళి కాసేపు కూర్చొని అలా చప్పట్లు కొడుతూ ఆ భజనలు వినండి. వీలైతే నోరారా పలకండి, ఇంకా సంతోషం. ఎవరైనా భగవంతు నామం గురించి, భగవంతుని గురించి చెప్పే వాళ్ళు ఉంటే వినేటువంటి ప్రయత్నం చేయండి. అర్థం కాకుండా శాస్త్రాలు ఏదైనా ఉంటే తెచ్చుకొని చదివేటువంటి ప్రయత్నం చేయండి. సత్సంగాన్ని జీవితంలో విడవకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా ఉన్నతి జరుగుతుంది. మీరందరూ కూడా ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఉన్నతిగానే ఉండి ఉంటారు. కానీ ఆధ్యాత్మికంగా కూడా ఉన్నతి కలగాలి. భౌతికమైనటువంటి ఉన్నతి మనం కష్టపడుతూనే ఉన్నాం, ఉద్యోగాలు, వ్యాపారాలు, చదువులు, వాటి పట్ల ఈ ప్రయత్నం మనం చేస్తూనే ఉన్నాం. ఒక్కటే మర్చిపోతున్నాం, శరీరానికి కావాల్సింది అన్నీ ఇస్తున్నాము, ఆత్మకు కావాల్సింది ఏదైతే ఉందో అది ఇవ్వగలగాలి.
హరి హరి.
ఎట్లాగైతే తింటేనే ఈ శరీరం నిలబడుతుందో అట్లాగే ఆత్మ కూడా ఒక్కటి విషయాన్ని గురించి ఆలోచిస్తుందట. ఏమిటి? ఈ శరీరంలోకి వచ్చాను, వీడి శరీరంలోకి వచ్చి ఇన్నేళ్ళు అవుతుంది, ఒక్కనాడు కూడా వీడు భగవంతుణ్ణి స్మరించడే, నాకు ఎంత దుఃఖం కలుగుతుందో అని బాధపడుతూ ఉందట. ఎప్పుడైతే భగవంతుడి గురించి స్మరణ చేస్తావో అప్పుడు ఆత్మ ఆనందభరితం అవుతుంది. ఆత్మానందము అంటాం దాన్ని.
హరి హరి.
కాబట్టి భగవన్నామ సంకీర్తన ఎక్కడ జరిగినా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మీ పోటీ పెద్దలు ఎప్పుడైనా ఇలాంటి చక్కటి సత్సంగాలు ఏర్పాటు చేస్తే ఇంకా సంతోషంగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. సర్వం శ్రీకృష్ణ పాదారవిందార్పణమస్తు. స్వస్తి. హరే కృష్ణ.
ప్రభు చిన్న ప్రశ్న ప్రభు.
అందరం గట్టిగా చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. వచ్చేసరికి ఇక్కడ బయట ఉన్న ముగ్గురు ప్రభుజులు కూడా చక్కగా హరే కృష్ణ మనతో పాటు చెప్పాలనుకోవచ్చు వీలైతే ఇప్పుడే.
ప్రభు ప్రభు చిన్న క్వశ్చన్.
అయితే కాస్త తొందరగా ముగించడానికి ఒక్కటి ఏంటంటే, చిన్న కారణం ఏమిటంటే, వింటున్న వాళ్ళు, నేను గత 24 సంవత్సరాలుగా ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నాను, టీచర్గా పనిచేశాను. ఇప్పుడు చెప్తున్నాను, లెక్కలు చెప్పడం నా వృత్తి. అయితే మంచి టీచర్ అని ఎప్పుడు తెలుస్తుందంటే, క్లాస్ అయిపోయిన తర్వాత పిల్లలు ప్రశ్నలు అడిగారనుకోండి, ఆహా టీచర్ మంచి, కాస్త సంతోషం వేస్తుంది క్లాస్ చెప్పింది. ఒక్కడు కూడా ఏ ప్రశ్న అడగక అంత అర్థమైందంటే ఆ టీచర్ మంచి టీచర్ కానట్టే. ఎందుకంటే అట్లా ఉండే సమస్య లేదు. కాబట్టి కాస్త ఒక 5 నుండి 10 నిమిషాల లోపు మీకేమైనా సందేహాలు ఈ రోజు క్లాస్కి సంబంధించి కానీ సాధారణ ధర్మానికి సంబంధించినటువంటి సందేహాలు ఏమైనా ఉంటే ప్రశ్నలు అడగండి, నివృత్తి చేసేటువంటి ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ. శ్రీల ప్రభుపాదకి జై.
జై.
ప్రభు, కృష్ణుడు మొదల విష్ణు మొదల, అది కొద్దిగా ఆ డౌట్
చెప్పండి. ప్రభుజీ అన్నారు విష్ణువు మొదల కృష్ణుడు మొదల అని అన్నారు. అయితే సాంప్రదాయ భేదం అంటూ ఒకటి ఉంటుంది. తత్వంలో వెళ్లకుండా, శాస్త్రంలోకి వెళ్లకుండా ఈ రోజు శ్లోకాన్ని మనము మరొక్కసారి చెప్పుకుందాం. నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిప నచైవ న భవిష్యామః. అయ్యా అర్జున, నేను ఇప్పుడు ఉన్నాను, ఇంతకు ముందు ఉన్నాను, భవిష్యత్తులో కూడా ఉంటాను.
ఉంటాను.
అంటే ఎప్పటికీ ఉంటాడనే కదా అర్థం. ఇప్పుడు ఉన్నాను, ఇంతకు క్రితం ఉన్నాను, ఇంతకు ముందు కూడా ఉంటాను, అంటే ఎప్పటికీ ఉంటాననే కదా, అంతే కదండి.
అంతే.
ఎప్పటికీ ఉండేవాడు ముందా వెనక?
ముందు
ముందు ఉంది అంటే వెనక ఉన్నట్టేనా? జన్మ ఉంది అంటే మృత్యు ఉన్నట్టే, అవునా? జన్మ ఉంది అంటే మృత్యు ఉంది, ముందు ఉంది అంటే వెనక ఉంది, కుడి ఉంది అంటే ఎడమ ఉంది. నాకు ఇది కుడి, మీకు అది.
అది
ఇట్లా ఒకటి ఉంది అంటే రెండు ఉన్నట్టు. దీన్ని ద్వంద్వం అంటాం మనం. మన సంసారం అంతా కూడా ఈ ద్వంద్వాలే ఉంటాయి. కానీ భగవంతుడు ఏమంటున్నాడు, అసలు ముందు వెనక ఆది అంతము అంటూ ఏమీ లేదు.
లేదు.
మొదలు లేదు చివర లేనివాడు ముందా వెనక అంటే ఎలా చెప్పేది? ఆయన ముందు ఆయనే, చివర ఆయనే, వెనక ఆయనే, అంతా ఆయనే. కాబట్టి విష్ణువే కృష్ణయే ఏ రూపమున ఏ పేరుతో మీరు పిలుచుకున్నా ముందు అంటానికి చెప్పడానికి లేదు, ఎప్పటి నుండో సనాతనంగా ఉన్నదే కాబట్టి చెప్పడానికి లేదు. ఫలానా మతంలో ఈయన పుట్టాడు, అంతకు ముందు లేడు. మనకు తెలిసినటువంటి మతాలు, పెద్ద పెద్ద మతాలు భూమి మీద ఉన్నవి. మన దాంట్లో పుట్టడం అంటూ లేదు, ఎప్పటి నుండో ఉన్నాము. భగవంతుడు అంటున్నాడు నువ్వు కూడా ఎప్పటి నుండో ఉన్నాడు, ఇంకా ఆయన గురించి ఏం ఇంకా చెప్పేది? కాబట్టి ముందు లేదు వెనక లేదు, ఆయన ఎప్పటి నుండో ఉన్నాడు, సనాతనంగా ఉన్నాడు. కాబట్టి విష్ణువు ముందా కృష్ణ ముందా అనేటువంటి ఆలోచనకి ఇప్పుడే పోకుండా కాస్త తత్వంలో వెళ్ళిన తర్వాత ఒక స్థాయిలో మనం తెలుసుకోవాలి. పోకుండా భజన ముందా భక్తి ముందా భుక్తి ముందా ఇది ఆలోచన చేసేటువంటి ప్రయత్నం చేయండి. భక్తి ముందా భుక్తి ముందా?
హరి బోల్, ధన్యవాదాలు.
HARE KRISHNA. ఇంకేమైనా ప్రశ్న సాధారణ అందరికీ ఉపయోగపడేట్టుగా ఉంది.
ఈ జపం చేస్తే ఏం లాభం ప్రభు?
జపం చేస్తే ఏమొస్తుంది?
ఏమొస్తుంది నాకు?
ఎవరికైనా అనుమానం ఉందా జపం చేస్తే ఏమొస్తుందని?
అందుకే చెప్పొచ్చు.
ఎవరికి అనుమానం లేనట్టుంది చూసారు, ఎవరికి అనుమానం లేదు.
సగం ఉంది సగం లేదని చెప్పండి, ఉన్న వాళ్ళు లేని వాళ్ళకి చెప్పమని చెప్పేస్తాం. అక్కడ ఇవ్వండి, సంతోషం. నేను చెప్తాను జపం గురించినటువంటి లాభం చెప్తాను. మాతాజీ ఒక ప్రశ్న అడుగుతున్నారు, దాని గురించి చెప్పి తర్వాత చెప్పే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ. చెప్పండి మాతాజీ. హరే కృష్ణ.
हरे कृष्ण प्रभु जी, धन्यवाद।
ధన్యవాదాలు.
जपम करने से मन को शांति मिलती है और हमारा मन जो है भगवान में थोड़ा हमारा मन लगता है और हम भगवान की तरफ थोड़ा।
सही बहुत ही अच्छा बोला आपने,
హరి బోల్.
हरे कृष्ण।
100%। माता जी के लिए एक बार बहुत जोर से హరి బోల్. ఇప్పుడు చెప్దాం. జనరల్ గా ఎక్కడైనా ఒక మంచి విషయం జరిగితే చప్పట్లు కొడతారు, మీరేంటంటే హరి బోల్ అంటారు. మా ఉద్దేశం ఏంటంటే ఏ సందర్భమైనా సరే చప్పట్లు కొట్టాల్సిన సందర్భంలో కూడా హరిని గుర్తుపెట్టుకోవాలి.
హరి హరి.
ఎటువంటిది సుఖమైన దుఃఖమైన మంచైనా చెడైనా సందర్భం ఏదైనా భగవంతుడు గుర్తు రావాలంటే ఏమనాలి? హరి బోల్ హరి బోల్ అంటే హరి అని చెప్పు, హరి అని చెప్పు అని అంటున్నాం అంతే. మాతాజీ చాలా చక్కగా చెప్పారు. ఒక లాభమే, జపం చేస్తే మనకి మనస్సుకి శాంతి కలుగుతుంది, మనసు భగవంతుడి మీద లగ్నమవుతుంది. నేనేం చెప్తున్నానంటే మనిషి ఉద్ధరించబడాలంటే ఒక్కొక్క కాలానికి ఒక్కొక్క రకమైనటువంటి నియమాలు చెప్పారు. చాలా ముందు కృతయుగంలో నీవు ఉద్ధరించబడాలంటే తపస్సులు చేయాలన్నారు. త్రేతాయుగంలో నిన్ను నువ్వు ఉద్ధరింపజేసుకోవాలంటే యజ్ఞం చేయాలన్నారు. అందుకే రాముడు యజ్ఞం చేశాడు, దశరథుడు యజ్ఞం చేశాడు. ద్వాపరంలో భగవంతుణ్ణి అర్చించాలని చెప్పారు. మనం ఉన్న యుగం ఏంటండి?
కలియుగం.
కలియుగంలో తపస్సులు చేసేటువంటి ఆయుష్, అంత ఆయుష్ మనకు లేదు. అప్పుడు వందల వేల ఏళ్ళు వాళ్ళు తపస్సు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు నిమిషము 2 నిమిషాలు కూడా నువ్వు తపస్సు కాదు కదా, మెడిటేషన్ కూర్చున్నా కానీ మనసులో 100 ఆలోచనలు వస్తాయి. ఈ ప్రాజెక్ట్ ఏమైంది, ఆ కాంట్రాక్ట్ ఏమైంది, వీడు ఇంకా బిల్లు కట్టలేదు, వాడికి బిల్లు కట్టాలి, నేను ఇది రావాలి అది రావాలి.
ఇసుక బండి కట్టలే.
చిన్న పిల్లవాడి దగ్గర నుండి పెద్దవాడి దాకా 100 సమస్యలు. మెడిటేషన్ కోసం కూర్చోగానే మనకు మొట్టమొదటిగా గుర్తొచ్చేవి మన టాస్క్లు, టార్గెట్లు మనవే. సమస్య లేదు. నిమిషము 2 నిమిషాలు కాదు కదా, సెకండ్లలో కూడా మనసును నిలపడం కష్టం ఇప్పుడు తపస్సు చేయాలంటే. పక్క పెట్టేసేద్దాం. యజ్ఞాలు హోమాలు చేయాలంటే బాగా ఖర్చుతో కూడుకున్నవి, నియమ నిబంధనలతో కూడుకున్నవి. అంత ఖర్చుని కేవలం యజ్ఞం మీద పెట్టేటువంటి శక్తి కానీ ఇంకోటి కానీ ఇప్పుడు లేదు. కొన్ని పూజాధికాలు చేయాలంటే రోజుకు ఒక్కసారి ఇంట్లో ఉన్న మందిరం తలుపులు తెరిచి దీపం ముట్టించేసి అలా 2 అగరబత్తులు తిప్పి 2 పూలు పెట్టి ఇంత నైవేద్యం పెట్టి బయటికి రావడం మహాగగనం. పండుగ వస్తే తప్ప మనం భగవంతుని ముట్టుకునేటువంటి రోజులు లేకపోయాయి.
ఇంట్లో పిల్లలకి పండుగ వస్తే గానీ ఆ రోజు మందిరం తెరిపించి అంతా నీట్గా శుభ్రపరిచి మంచిగా చక్కగా చేస్తున్నాం. అది అయ్యే పని కాదు. కాబట్టి ఏం చేయాలి, మనల్ని మనం ఉద్ధరించుకోవాలంటే భగవంతుడు మనకు చాలా సులువైన మార్గాన్ని ఇచ్చాడు. కలియుగంలో ఏం చేయాలి? కలౌ సంకీర్త్య కేశవ. కలియుగంలో కేశవుణ్ణి అంటే భగవంతుణ్ణి కీర్తించాలి. ఏ విధంగా కీర్తించాలి? అయితే భజన చేయండి, లేదా భగవంతుని గురించి వినండి, శ్రవణం కీర్తనం. లేదు చాలా మంచి మార్గం ఏంటి? జపం చేయండి. జపం చేయడం ద్వారా మనము ఎప్పుడు భగవంతుడి యొక్క నామాన్ని స్మరిస్తూ ఉంటాం. ఇదే మార్గం, ఇంకో మార్గం లేదు అని శాస్త్రం చెప్తుంది. హరేర్నామ హరేర్నామ హరేర్నామైవ కేవలం కలౌ నాస్తేవ నాస్తేవ గతిరన్యథ.
హరే నామ హరే కలో నాస్తేవ నాస్తేవ గతిరన్యత. హరి హరి.
జడ్జి గారు కోర్టులో కేసు సంవత్సరాల తరబడి విన్న తర్వాత ఆర్డర్ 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 అని 3 సార్లు బల్ల గుద్దేసి రాసి పక్క పెట్టేశాడంటే అది జడ్జిమెంట్.
ఆర్డర్ ఆర్డర్.
దాన్ని మార్చడం సుప్రీంకోర్టు చెప్పిన తర్వాత ఇంకోటి కూడా మార్చడానికి లేదు. అట్లాగే శాస్త్రం కూడా ఆర్డర్ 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 అంటూ 3 సార్లు చెప్పింది. కలియుగంలో హరినామము హరినామము హరినామమే మనకు గతి, ఇంకో గతి లేదు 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 3 సార్లు చెప్పేశాడు. ఇంకా అయిపోయింది, అది ఫిక్స్ ఇంకా. కాబట్టి భగవంతుడి యొక్క నామాన్ని జపించేటువంటి ప్రయత్నం చేయండి. లాభము అంతా ఇంత అని చెప్పడానికి లేదు. సముద్రం అంత లాభం ఉంటే చెంచాతో కొలవడం ఎంతో, మనం లాభాల గురించి ఆలోచించడం అంత అంత లాభము జపం చేయండి. హరే కృష్ణ.
ఇంకా ఎవరైనా క్వశ్చన్ ఎవరైనా ఉన్నాయా?
చాలా మంది జపమాల తీసుకున్నారు.
వీలైతే జపమాల తీసుకుంటే జపం చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఏ నియమం లేదు, ఎప్పుడైనా జపం చేయొచ్చు.
ప్రభుజీ, ఎవరైనా క్వశ్చన్ ఉన్నాయా?
ఈ జపం చేయడానికి ప్రత్యేకంగా ఆడవాళ్ళని, మగవాళ్ళని, పిల్లలని, పెద్దవాళ్ళని, ఆ సమయము ఈ సమయం అని, ఇప్పుడు చేయొచ్చు అప్పుడు చేయకూడదని, ఏ 3 రోజులు 5 రోజులు మేము చేయకుండా ఉండాలి అట్లా ఏం లేదు. ఎప్పుడైనా జపం చేయొచ్చు. భగవంతుడి నామాన్ని స్మరించడానికి నియమాలు లేవు. నేను చెప్పింది కాదు, శాస్త్రం చెప్పింది. కాబట్టి ఏ సమయంలోనైనా మీరు జపం చేయడానికి అర్హత ఉన్నట్టే భగవంతుడి నామాన్ని స్మరించడానికి ఎలాంటి నియమం లేదు. హరే కృష్ణ.